మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా కోరుకొండ తన నివాసం వద్ద మంగళవారం ఉదయం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జక్కంపూడి రాజా మాట్లాడుతూ రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గెలిచి ఎనిమిది నెలలు గడిచేసరికి ఎమ్మెల్యే నిజస్వరూపం బయటకు వస్తుందని, అధికార మదంతో ఎమ్మెల్యే మాట్లాడటం చూసి నియోజకవర్గ ప్రజలు ఆశ్చర్యపోతున్నారు. గాలికి గెలిచిన వ్యక్తి ఇప్పటి వరకు ఒక హామీ నెరవేర్చలేదని ఎమ్మెల్యే బుర్రా లేకుండా మాట్లాడుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పోటీ చేసిన జనసేన అభ్యర్థుల్లో మెజారిటీ ప్రతిపాదకను చూస్తే రాజానగరం ఎమ్మెల్యే చివరి స్థానంలో ఉన్నారు జక్కంపూడి రాజా అన్నారు. కార్యక్రమంలో జడ్పీటీసీ కరి నాగేశ్వరరావు, వైఎస్ఆర్సీపీ యువ నాయకులు కంటే తేజ, నక్క రాంబాబు, బరుసు భద్రి, నేతల చిన్ని తదితరులు పాల్గొన్నారు.
రోడ్డెక్కి పేపర్ మిల్లు యాజమాన్యాన్ని నిలదీశా, నిరాహార దీక్ష కూడా చేశా. అందులో ఆత్మహత్య చేసుకున్న ఒక కార్మికుడికి కూడా తోడుగా నిలబడ్డా, ఆర్థికంగా సాయాన్ని అందించే కార్యక్రమం కూడా చేశాను. ఏదో పళ్ళు తోమేవా, ఏదో అప్పుడు ఏం చేసావని చెప్పని అడుగుతున్నాడు. నువ్వు నిన్న మొన్న రాజకీయాల్లోకి వచ్చినాడు బాలబచ్చాగాడు నా ముందు. రాజకీయాలు నీకు బహుశా వయసు లేకపోతే ఒళ్ళో ఇంత భారీగా ఉంటే ఉండుండొచ్చు, రాజకీయాల్లో నా ముందు బాలబచ్చా. నువ్వు కార్మికుల గురించి మాట్లాడితే ఎవడో ఇక్కడ చెవుల్లో పూలు పెట్టుకుని నమ్ము నమ్మడానికి ఎవడు లేడు. కార్మికుల సమస్యల గురించి మాట్లాడడానికి నువ్వు అనర్హుడు, అనర్హుడు అసలు నీకు అర్హత లేదు అసలు. నీ మీద లేబర్ కోర్టులో ఉన్న కేసులు చూపిస్తే చీయని తూ అని ముఖం మీద ఉమ్మేస్తారు కార్మికులు. నీలాంటి కూడా మాట్లాడేది. ఇవాళ ఫైనల్గా నీకు ఒకటే చెప్తా ఉన్నా, నీలాంటి థర్డ్ గ్రేడ్ ఫెలోకి నువ్వు మాట్లాడేదానికి సమాధానం చెప్పాల్సిన పని నాకు లేదు. ప్రజల కోసం ఈసారి మాత్రమే సమాధానం చెప్తా ఉన్నా, నీకు మళ్ళీ మళ్ళీ సమాధానం చెప్పాల్సిన పని లే. నువ్వు ఏవైతే ఎన్నికలకు ముందు లేకపోతే ఈవేళ ఆరోపణలు చేస్తూ ఉన్నావో, నీకే గనక దమ్ముంటే, నువ్వు అంత సమర్థుడివి అయితే ఎంక్వైరీలు వేయించి నిరూపించి నువ్వేం చేస్తావు అప్పుడు చెయ్యి, అంతే తప్పితే బోగస్ మాటలు ఎందుకు వచ్చింది స్వామి? ఇవాళ నీకు ఒకటే చెప్తా ఉన్నా ఫైనల్గా, నేను మంచోడిని కాదు, నాతో పెట్టుకోవద్దు, నా నీ పదవోడగొట్టా, నువ్వు మంచోడు కాదని తెలిసే స్వామి అందరికీ. పాపం ప్రజలు తెలియక ఓట్లేశారు, కంగారు పడకు, తొందరలోనే ఉంది నీకు. నా పదవి ఓడగొట్టడం కాదు, నీ బట్టలు ఓడగొట్టే రోజులు దగ్గరలో ఉన్నాయి స్వామి, దగ్గరలోనే ఉన్నాయి, కంగారు పడకు.
నీకేదైనా నువ్వు చాలా గొప్పోడివి, నా అంత బలమైనోడు లేడు, నేను చాలా పెద్ద నాయకుడిని అనే ఫీలింగ్ ఉంటే ఇప్పుడైనా మళ్ళీ చెప్తా ఉన్నా నీకు, నువ్వు ఎమ్మెల్యేలకు అవసరం లేదు నాయన. మీ ఆవిడ మా పార్టీ మీద గెలిచింది కదా ఎంపీటీసీకి, దయచేసి దానికి రిజిగ్నేషన్ చేయించి పోటీకి మళ్ళీ మీ ఆవిడనే పెట్టు. మళ్ళీ మా పార్టీలో ఏదో చిన్నోడు తీసుకొచ్చి నీ మీద పెడతా, ఏమవుతుందో చూద్దు. కానీ నీకు నిజంగా నీలో నేను చాలా గొప్ప అనే ఫీలింగ్ ఉంటే, నేను ఎలక్షన్లు మీరు మీరు గవర్నమెంట్లోనే ఉన్నారు కదా, స్టేట్ ఎలక్షన్ కమిషనే పెడుతుంది నాయన ఎలక్షన్లో. హైకోర్టులో నువ్వు తెచ్చుకున్న స్టే ఎత్తిచ్చేసుకుని నీ కేసు వెనక్కి తీసేసుకుని మా వైసీపీ పార్టీ మీద గెలిచిన ఎంపీటీసీకి రిజిగ్నేషన్ చేసి మళ్ళీ ఒక్కసారి జనసేన పార్టీ మీద మీ ఆవిడని పెట్టి పోటీ చేయను, నేను ఏదో చిన్నోడిని పెడతాను నీ మీద, ఏమవుతుందో చూద్దు. కానీ ఏదో గెలిచేస్తే ఓసారి నువ్వేదో పెద్ద పోటుగాడివని కాదు, నిన్ను చూసేం కాదు, గాలిలో వచ్చినోడు నువ్వు, గాలిలోనే పోతావు. నేను మంచోడిని కాదు, నేనేదో పెద్ద తోపు, నా బొచ్చుగాని బేకాలి నువ్వు, నా బొచ్చు బేకాలి నువ్వు, నా ఎంట్రుకు ముక్క బేకాలి, నా ఎంట్రుకు ముక్క కానీ బేకాలి నువ్వు. ఇక్కడ జక్కంపూడి జక్కంపూడితో మాట్లాడుతున్నావు అనేది దృష్టిలో బుర్రలో పెట్టుకుని మాట్లాడు. నీలాంటి వాళ్ళని లక్ష మందిని చూసుంటాం, నా బొచ్చుగాడు నువ్వే నన్ను పీకేది. బుర్రలో పెట్టుకుని మాట్లాడు, ఎవరితో మాట్లాడుతున్నావు. అధికార మదం బాగా బుర్రకెక్కించుకున్నావేమో, ఎక్కువ రోజులు ఉండవు. కాస్త దిగు, కొంచెం అందులోంచి కిందకి దిగి మాట్లాడితే బాగుంటుంది. నేను అప్పుడు బాగా బిజీగా ఉండి తెల్లారు లెగిస్తే రోజు ప్రజలు ప్రజలు అని చెప్పి తిరిగి నీ మీద నా ధ్యాస పెట్టలే. బాగా ఇప్పుడు నాకు టైం దొరికింది, ఖాళీగా ఉన్నా. నేను బుర్ర పెట్టాను అనుకో, నీ చెన్నై యాశాలు, నీ బ్రాహ్మణ ఆస్తులు ఎక్కడి నుంచి లాక్కొచ్చావో ఇవన్నీ నేను బుర్ర పెడితే మొత్తం శాంతం నీ పని అయిపోద్ది. ఎవరికో అవసరం లేదు పని, మీ నాయకుడికి పెడితే చాలు. నువ్వేమేం చేసావు అన్నీ రికార్డెడ్గా తీసి పెడితే అయిపోద్ది. ఏదైనా రెడీగా ఉండు నాయన. నేనేదో కాస్త బ్రీతింగ్ పీరియడ్ ఇవ్వాలి నీకు. మా నాయకులు కూడా అందరూ అలిసిపోయి ఉన్నారు, ఇంతకాలం సేవ చేసి చేసి మేము కూడా కాస్త ఏదో కొంతకాలం కొంచెం రెస్ట్ తీసుకుందామని ఆగాము. కొద్ది కాలం వెయిట్ చేయి, ఇంకొక ఆరు నెలలు సంవత్సరం నీకు టైం ఇస్తున్నా. వన్ ఇయర్ అని చెప్పి ఎలక్షన్ అవ్వంగానే ఒక ఎనిమిది నెలలు గడిచింది, ఇంకో నాలుగైదు నెలలు టైం ఇస్తున్నా. నువ్వు చక్కగా హాయిగా పడుకో, రెస్ట్ తీసుకో. నాలుగైదు నెలలు దాటిన తర్వాత స్టార్ట్ అవుద్ది నీకు క్లాప్ సినిమా. నువ్వు నిద్ర ఉండదు నీకు, స్లీపింగ్ పిల్స్ రెడీగా పెట్టుకో. నువ్వు నా ఆరోగ్యం గురించి నువ్వేం చెప్పవసరంలే, చక్కగా బ్రహ్మాండంగా ఉన్నా, నాకేం ఇబ్బంది లేదు. నువ్వే పాపం గెలిచిన తర్వాత అదేంటో బాగా బలిసిన బర్రెలాగా తయారయ్యావు.
నీ ఆరోగ్యం చూసుకోలేకపోతే నీకు కొలెస్ట్రాల్ బీపీఓ ఇంకోటి వస్తే సస్తావు గమ్మున తొందరగా. నా గురించి నా గురించి నువ్వేం పెద్ద ఎక్కువ ఆలోచించకు, నాకు అంత బాగానే ఉంది. నా గురించి నువ్వు ఎక్కువ పెద్దగా ఆలోచన చేయకు, నీ గురించి నువ్వు ఆలోచించుకో. పులులు సింహాలు పోయి అడవిలో ఉండాలంటున్నావు కదా, ఎక్కడ ఉండాలో మేము నిర్ మేము నిర్ణయించుకుంటాం. కానీ నీ నీ నోటితో నువ్వు మేము పులిమి సింహాన్ని అని ఒప్పుకున్నావు కదా, సింహం సింహమే ఎప్పుడైనా, రాజు రాజే, గెలిచినా ఓడినా జక్కంపూడి జక్కంపూడే. ఇక్కడ నీ యొక్క బోగస్ మాటలు బోగస్ మాటలు కాదు, కాస్త బుర్ర పెట్టుకుని మాట్లాడు, నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు. ఖచ్చితంగా నీకు ఎలాగో ఇంకో నాలుగైదు నెలలు పోయిన తర్వాత నీకు బ్యాండ్ బాజా స్టార్ట్ అవుద్ది. నీకు నువ్వు ఒక్క రాత్రి కూడా నేను పడుకోను చూస్తూ ఉండు, పెద్ద ఎక్కువ అవసరంలే. ఒక నాలుగైదు నెలలు నువ్వు చక్కగా రెస్ట్ తీసుకో. ఒక నాలుగైదు నెలలు పోయిన తర్వాత ఒక సింగిల్ నైట్ కూడా నీకు నిద్ర ఉండకుండా చేస్తా. ఏంటి గోల ఏంటి, గొడవ ఏంటి, నువ్వు నేను చేసే దోపిడీని అవినీతి ఈ స్థాయిలో చూపిస్తున్నావు ప్రజలకి అని చెప్పి లబోదిబోమని నీకు నువ్వు నాలుగు గోడల మధ్యలో ఏడ్చే రోజులు వస్తాయి. నిద్ర ఉండదు. ఎందుకు రాజకీయాల్లోకి వచ్చాను రా స్వామి, అనవసరంగా ఏతో పెట్టుకున్నాను రా బాబు అని చెప్పి దండం పెడతాం. తొందరలోనే ఉన్నాయి, ఎక్కువ రోజులు లేవు, రెడీగా ఉండు. దానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటి అని అంటే, ఏదో సామెత చెప్పినట్టుగా ఉన్నమాట అంటే ఉలిక్కి పడతారట. బహుశా ఒక రెండు మూడు రోజుల క్రితం
కొంచెం గట్టిగా మాట్లాడు.
ఏదైతే సంక్రాంతి పండగ సందర్భంగా మన నియోజకవర్గంలో జరిగినటువంటి దోపిడీని మాట్లాడుతూ పెట్టినటువంటి ఓ పత్రికా సమావేశం చూసి పాపం మా పార్టీ పేరు మీద ఎంపీటీసీగా గెలుపొందినటువంటి వ్యక్తి తాలూకా భర్త, ఆయనకు పాపం మనిషికి వచ్చినంత కోపం వస్తూ ఉంది. సడన్గా పాపం ఆయన హావభావాలు అవన్నీ చూస్తే అసలు రాజకీయాలలోకి ఒక థర్డ్ గ్రేడ్ ఫెలో, ఒక థర్డ్ క్లాస్ ఫెలో రాజకీయాల్లోకి వస్తే ఏ మాదిరిగా బిహేవ్ చేస్తారు, ఏ మాదిరిగా ఉంటారు అనేటువంటిది ఇతన్నే ఒక ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. అతని మాట తీరు చూస్తూ ఉంటే వాడు వీడు ఇంకా ఏదో సినిమాలో హోల్ అంటే హోల్ కాదు బొక్క అంటారట. అలాగా ఆ భాష చూస్తే ఇటువంటి థర్డ్ గ్రేడ్ ఫెలో రాజకీయాల్లోకి వచ్చాడా అని చెప్పి ఎవరికి వాళ్ళు ముక్కులు వేలేసుకునే పరిస్థితి. అయితే ఎనిమిది నెలలు గడిచేసరికి మెల్లమెల్లగా ఒరిజినాలిటీ బయటకు వస్తూ ఉంది. రోజు రోజుకి అతని వాస్తవ రూపం ఏంటి అనేటువంటిది బయటకు వస్తూ ఉంది. అధికార మదంతో ఏం మాట్లాడుతున్నామో తెలియకుండా నోటికొచ్చినట్టుగా మాట్లాడుతున్నటువంటి మాట తీరు చూసి ఈవేళ ప్రజలు ఇటువంటి వ్యక్తినా మనం ఓటేసింది అని చెప్పి లెంపలేసుకుంటా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈవేళ ఎన్నికల్లో రాజకీయాలలో గెలుపు ఓటములు అనేటువంటివి సహజం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారతదేశానికి రాజ్యాంగాన్ని ఇచ్చి ఒక సామాన్యుడికి కూడా ఈ దేశంలో ఒక గౌరవాన్ని కల్పించినటువంటి వ్యక్తి అంబేద్కర్ గారు.
ఎక్కడ కట్ చేయకనా?
ఆయన కాలి గోటికి కూడా బహుశా సరిపోమేమో. అటువంటి గొప్ప మహనీయుణ్ణే ఎన్నికల్లో రాజకీయాల్లో మన దేశ రాజకీయాల్లో ఓడిపోయినటువంటి పరిస్థితి. ఆయన ముందు మనలాంటి ఎంత? రాజకీయాల్లో గెలవడం ఓడడం అనేటువంటిది ఎన్నికలను ఒకటే లెక్కేసుకునేటటువంటి వాళ్ళు అవకాశవాదులు మాత్రమే లెక్కేసుకుంటారు. ప్రజల మనసుల్ని గెలుచుకునేటటువంటి వాళ్ళు నిజమైనటువంటి నాయకులు అవుతారు, ప్రజల హృదయాల్లో సుస్థిరమైనటువంటి స్థానాన్ని సంపాదించుకుంటారు. ఈవేళ గాలికి గెలిచినటువంటి వ్యక్తి తెలుగుదేశం, బీజేపీ, జనసేన మూడు పార్టీలు కలిసి ఎలక్షన్లకు వచ్చి సూపర్ సిక్స్ అని చెప్పి అబద్ధపు హామీలనిచ్చి ఎనిమిది నెలల కాలం గడుస్తూ ఉన్నప్పటికీ ఒక్కటంటే ఒక్క హామీని కూడా నెరవేర్చినటువంటి వ్యక్తులు ఈవేళ స్థాయిల గురించి నా గురించి మాట్లాడుతూ ఉన్నటువంటి పరిస్థితి.
రెండు లక్షల పదమూడు వేలు పద్నాలుగు వేల ఓటర్లు నన్ను తిరస్కరించారట. బహుశా బుర్రుండి మాట్లాడుతూ ఉన్నాడో లేదో ఈ మనిషి. డెబ్బై రెండు డెబ్బై మూడు వేల మంది పైచులుక ఓట్లు నాకు వచ్చినాయి. వేళ ఒక్కసారి రాష్ట్రం మొత్తం మీద ఎన్నికల ప్రక్రియని గమనిస్తే, ప్రత్యేకించి జనసేన పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులు ఇరవై ఒక్క స్థానాల్లో ఎక్కడైతే పోటీ చేశారో వాటిని గమనిస్తే, ఇరవై ఒక్క స్థానాల్లో హయ్యెస్ట్ మెజారిటీ నుంచి కిందకి చూసుకుంటూ వస్తే ఈ మనిషికి పద్దెనిమిదో స్థానం వచ్చింది. మెజారిటీలలో పద్దెనిమిదవ స్థానంలో ఉన్నాడు ఈ మనిషి. ఈ పక్క రాజమండ్రి సిటీకి వెళ్తే ఇదే కూటమి అభ్యర్థుల గెలుపుకి సంబంధించిన మెజారిటీలను గమనిస్తే రాజమండ్రి సిటీలో డెబ్బై వేలకు పైచిలుకు వచ్చింది, రాజమండ్రి రూరల్లో అరవై వేలు పైచిలుకు వచ్చింది, ఈ పక్క జగ్గంపేట చూస్తే యాభై వేలు పైచిలుకు వచ్చింది. ఇవన్నీ మరి నీ బుర్రలో లేవా, లేకపోతే నీలాంటి బోగస్ మాటలు మాట్లాడేటటువంటి వాళ్ళని ఏ రకంగా తీసుకోవాలని చెప్పని చూస్తా ఉన్నాను. ఈ మధ్యకాలంలో జనసేన పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు నాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు. అయితే నాకు ఇక్కడ ఎక్కడా కూడా కోవర్ట్ నాయకులు నాకు లేరు, లేకపోతే ఆ పక్క నుంచి నాకు కోవర్ట్ కింద చెప్పేవాళ్ళు లేరు. పాప జనసేన పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ